చేపలు పట్టుకురండి అమ్మా.
ఇంకా చేపలు పట్టే దగ్గరే ఉన్నారు, ఇంకెప్పుడు వండుతారు, ఎప్పుడు తింటారు?
అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారండి? ఏం లేదండి, ఈ సాఫ్ట్వేర్ బతుకుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి చేసి అలసిపోయి అలా చెరువు గట్టు అంటే వెళ్తే చేలో చేపలు పడుతున్నారని తెలిసిందండి. ఇంకేముంది, అందరం వెంటనే బళ్ళు వేసుకుని బయలుదేరిపోయామండి. అదిగో మా వాళ్ళు అలా దిగిపోతున్నారు, చేపలు చేత్తో పట్టేస్తారంటే పెద్ద పోటుగాలు దిగిపోయారు చూడండి. చేలో చేపలు పట్టడం అంటే ఏదో వలేసి పిత్త పరుగులు పట్టుకుంటాం అనుకుంటున్నారు వీళ్ళు. ఎన్నిసార్లు చెప్పాలండి ఇలాగ గెల ఉంటే బాగుంటుందిరా అంటే చేత్తో పట్టేస్తున్నాడు. అది రే రే పట్టు దొరికిందా? దొరికింది చేప, దొరికింది. తిరిగి దొరకలేదండి. అదిగో దొరికింది. ఏంటి చేత్తో దొరికిందా చేప? అయ్యో బాబోయ్, మా వాళ్ళు పెద్ద పోటుగాలేనండి.
అరే రే, చేపలు పెట్టారా తిమింగలం పెట్టారా?
ఇక్కడ వచ్చాక ఎలా అంటే ఇక్కడ
చూసారా, అలా చేపట్టుకుని చేలు గట్టు అంటే వచ్చేసామండి. చేలు చూసారా అలా మునిగిపోయిన వర్షాలకే. ఈ లోపు మా వాళ్ళు అరిటాకులు కోసేస్తున్నారండి చేపను వండేద్దామని. బాగానే ఉన్నారా ముందే. అదిగో అరిటాకులు తెగ తెంపేస్తున్నాడు చూడండి మా వాడు. ఒకదాని తర్వాత ఒకటి తెంపుతానే ఉన్నాడు. రే రే పిలకలు ఉన్నాయి జాగ్రత్త, ఏ పడతాయి కోసేశారు. కానీ అది ఎండాకు ఎందుకురా, ఎండాకు ఏం చేసుకుంటారా? ఎండా కట్టుకొచ్చేస్తాడు. రేలింకి రంకు ఆంబోతులని ఊరికే అనరండి బాబు. ఎంత రంకుల ఆంబోతులు అయితే మాత్రం మాట అనరండి. చూసారా ఎలా తెచ్చేస్తున్నారు సామాన్లన్నీ పట్టుకుని కవర్ నిండా. ఎవరే సంచులు నిండా ఏం తెచ్చేస్తున్నారా? చేప వండుతున్నారా లేదా ఇంకేమైనా ప్లాన్ చేసేస్తున్నారా? భలే తీసుకొస్తున్నారా బాబా. అదిగో మొదలెట్టారు ప్రిపరేషన్. నీళ్ళు తోడేస్తున్నాడు మా వాడు. పెద్ద మనిషి ఎంత కష్టపడుతున్నాడో చూడండి ఓ బకెట్ నీళ్ళు తోయడానికి. అదే కంప్యూటర్ ముందు కూర్చోండి గంటలు గంటలు కూర్చుంటాడు. అదిగో మొదలెట్టాడు. ఒరే బొచ్చు కోకంటారు ముందు దానికి కోసేసారా? గీసేయండి. ఊరు కోసుకెళ్ళారు. ఎప్పుడు గీసేసారా మొత్తం కోసి? అబ్బో అప్పుడే కోసేస్తాం నాట్లు పెట్టారు మొదలెట్టేసారండి. మంచి గట్టిగా పెట్టారు ఘాట్లు, మసాలా లోపల దాకా వెళ్ళాలి. అర్థమైందా? ఏదో పై పైన మసాలా పూసామంటే కాదు, గట్టిగా పోయండి, లోపల దాకా వెళ్ళాలి ఘాటు. ఏదో పై పైన ఘాట్లు పెట్టేస్తాం అనుకున్నారేంటి? ఈడెవడు ఈడు మంచి లాఫింగ్ బుద్ధలా అరిటాకు వేసి కూర్చున్నాడు. భలే ఉన్నావురా అరిటాకు. నువ్వు నా చేప వేసారేంటి? ఏంటి ఇప్పుడు ఆ చేప అటు తయారు చేయాలా ఏంటి? ఓహో ఈడనా షెఫ్. అయ్యి బాబు, కారం, పసుపు, ఉప్పు, ఇంకేమాత్రం ఈడు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ పిండరే, నిమ్మకాయ గట్టిగా పిండు. పిండాడండి. నిమ్మకాయ మొత్తం అంతా పేస్ట్ చేసి బాగా కలుపు, మొత్తం మిక్స్ అవ్వాలి మసాలాలు. పచ్చి పచ్చిగా ఉంటుంది లేతేనే. ఆ పచ్చి ముద్ద అంతా నీట్గా పోతున్నాడండి మా వాడు. చూసారా ఎంత నీట్గా పోతున్నాడో మా వాడు. రంగులు వేయాలన్నా మంచి మనసు ఉండాలన్నా మా వాడి తర్వాతేనండి, ఎవరి తర్వాతైనా. చూసారా ఎంత చక్కగా పోతున్నాడో. చేపకు మసాలా పోతే ఏదో వాల్ పుట్టి పూసినట్టు పూసేస్తున్నాడు దానికి. అది ఆ మాత్రం పూత ఉండాలండి, ఆ మాత్రం లేకపోతే ముక్క లోపలికి మసాలా దిగదండి.
మొత్తం పట్టేయండి మసాలా దాన్ని.
మరి నేను పెడతాను,
అది చేప మసాలా చేప అని అన్నారు.
ఇంకేం పెడతా కూడా అయిపోతుంది.
ఏ ఆగే, ఇంకా చాలా ఉందానికి.
ఇంకా నీ ఆ చేతిలో వస్తే అక్కడ మొగం రావట్లేదు, నువ్వు కంగారు కాల్చేటప్పుడు చెప్తాను కాల్సి నేను.
కాదు, నాకు కాల్చడం కాదు, ఇది నేను చెయ్యాలి.
అది మెత్తకుందేంటి అంత రాయాలని ఇష్టపడుతున్నావు? పాయింటే కదా, మెత్తకుంటేనే పట్టుకుంటారు.
తర్వాత దాన్ని పక్కన పడేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలని చెప్పచ్చు. దాన్ని బాగా బాగా కదా నువ్వు ఇలా తిప్పు పైకి కిందకి చేప జూమ్లో పెట్టి అలా ఇలా ఇలా అంటాడు తీయప్పుడు అది మొఖం కనపడి చేప మొత్తం వస్తుంది కదా.
సీరియస్ అది బాటిల్ చేప. అబ్బా నేను డైరెక్ట్ అలాగే తినాలనిపించేస్తున్నాను.
ఒరే ఒకసారి ఆగు.
ఒరే ఆగరా, కంగారు అడగ.
ఏ కొంచెం లోపలికి పెట్టాలరా.
ఒరే ఆగరా నువ్వు.
అలిసనే
మరి ఇందా పెట్టమంది అవకాశం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోలేదు నువ్వు. అవును
ఇంకా కొత్తిమీర ఉంది, నీ ఏళ్ళు ఉన్నాయి కాబట్టి కొత్తిమీర ఉన్నాయి. ఇగో ఏమన్నా
తమ్ముడు వద్దు వద్దు, సరిపోద్ది, కొత్తిమీర పెట్టుకో.
చాలు అదే.
ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది.
ఏమిడిగా చేపని ఇక్కడ కొంచెం బాగా పామే మొత్తం చేపకు పామట బాగా.
కాదు కారం పెట్టా, ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది. కారం మొత్తం అప్లై చేసి చెప్తాను. కారం డైరెక్ట్ కారమే.
ఏ కారం కొద్దు.
ఏ పడుతుందిరా, ఆ దాంట్లో ఏం తెలియదు.
ఏంట్రా చేపను ఏదో పెళ్లి కూతురు ముస్తాబు చేసినట్టు చేస్తున్నారా, కొత్తిమీరలు గార్నిష్లు అనుకుంటానా. కావాల్సండి ఆ టైం అవుతుందా, మళ్ళీ పొద్దుపోకపోతే వర్షాలు వచ్చేస్తారా బాబా. అసలే వర్షం మబ్బు పట్టేసి ఉందా, తగులుతారా ఈ రోజుకి? అదిగో చేపను అంత నీట్గా తయారు చేశారండి, పెళ్లి కూతురు ముస్తాబు చేసినట్టు నిమ్మకాయ పిండుతున్నాడు మళ్ళీ.
ఈ రోజు చేపలు వదల.
ఒరే ఉన్న నిమ్మకాయ చాలదన్నట్టు ఇంకెంత పిండుతారా బాబు.
నేను రెడీ పెట్టేసాను ఆల్రెడీ.
అరే సాయం
అదిగోండి ఆ చేపను అలా నీట్గా అరిటాకులు పొట్లం కట్టేయాలండి.
నువ్వు సాయం చేయాలంటే వీడియో పెట్టేస్తాయి. నువ్వు ఇంకో ఆగేసి
చూసారా మా వాళ్ళు ఎంత నీట్గా కడుతున్నారో. పొట్లాలు కట్టాలన్నా పులిహోర పొట్లాలు కట్టాలన్నా మా వాళ్ళ తర్వాతేనండి.
ఇవన్నీ
అయితే
మామూలుగా ఉండదు మన వాళ్ళతోని.
సరిపోద్ది.
చూసారా ఏదో కిరాణా
నువ్వు ఇక్కడ చేసి గట్టిగా బయటికి
చేతికి ఆడకు వీడియో పెద్ద ఆడుతాను.
సామాన్లు కడుతున్నట్టు కడుతున్నారు దాన్ని. ఒరే నీటికి కట్టండి రా, ఏంటో పొట్లం కట్టడం, ఏదో 10 కేజీలు ఇడ్లీ నొక్క కడుతున్నట్టు చేప కడుతున్నారా ఇంకైనా కడుతున్నారా?
అది సాల్ట్ సాల్ట్ ప్లాస్టిక్ సాల్ట్ ఇది ఆగండి. అరే నిమ్మకాయ
కట్టు కట్టు.
చేపలు తీసి
అయ్యి
సాల్ట్ పంపండి.
అరే లేత చిన్నగా
అన్నీ అలా కింద మీద వలకబోసేసుకుంటారేట్రా, నీటికి కట్టండి రా దాన్న చూసుకుంటే కాస్త.
చిన్నగా.
అది కట్టేసాడు చూసారా మా వాడు ఎలా ఊపుతున్నాడు దాన్ని. చూసారా మా వాడు పొట్లం తీసుకెళ్ళి నీట్గా గడ్డి అవన్నీ వేసి ఆకులు కట్టనే మంట ఎట్టాడండి. ఆ మంట వేడికి ఆ అరిటాకులో ఉన్న రసం అంతా చేపలోకి దిగి ఆ మసాలా అరిటాకు రసం అన్నీ కలిపి ఒక 20 నిమిషాలు ఆ అరిటాకు రసం అంతా దిగేదాకా అలా వేడి చేశారనుకోండి, అబ్బా ఉంటదండి. ఆ చేప అలా ముట్టుకుంటే అలా విడిపోద్ది అంతే. ఆ టేస్ట్ దేనికి రాదండి. 20 మంది ఫ్రెండ్స్ కలిపి ఎన్ని గంతులు వేసుకున్నా ఎన్ని ఆశాలు వేసినా మన పల్లెటూరులో వేసినట్టు ఎక్కడ వేయలేం కదండి. ఎంతైనా సిటీ లైఫ్ సిటీ లైఫే, village లైఫ్ village లైఫేనండి. ఈ సిటీలో ఎన్ని పబ్లకి వెళ్ళినా ఎన్ని పార్టీలకి వెళ్ళినా ఏం చేసేది లేదు. చూసారా మా వాడు అప్పుడే తయారైపోయింది, తీసేస్తున్నాడు. ఫ్రెండ్స్తో 20 నిమిషాల పాటు కాల్చి ఇలా సరదాగా అందరూ కలిపి వండుకున్న తిన్నది ఆనందం ఏ రెస్టారెంట్లకి వెళ్తే మాత్రం ఏమవుతుందో చెప్పండి. అదండి 20 నిమిషాలు కాల్చిన తర్వాత అదిగో ఆ గడ్డంతా పక్కకు తీసి ఆ కాలిన పొట్లం చూసారా ఎలా ఉందో, అరిటాకులు మాగిపోయి వేడికి. ఆ వేడి పొట్లాన్ని జాగ్రత్తగా కొంచెం చల్లారాక తీసుకొని అలా అరిటాకులు వేసి ఆవకాయ పచ్చడి పక్కన వేసుకుని ఆ చేపను అలా నంజుకుని తింటూ ఉంటుందండి. నిమ్మకాయ పిండుకుని, నిమ్మకాయలు లేరా, నిమ్మకాయలు పెట్టండి ముందే అదవల్లారు. నిమ్మకాయ ఎదురా, నిమ్మకాయ లేకుండా చేప ఏట్రా బాబా, ఎక్కడ దొరికారా? అదిగో వచ్చినాయి చూడండి నిమ్మకాయలు. అది ఆ నిమ్మకాయలు ఉల్లిపాయ లేకపోతే అసలు మొక్క తిన్నట్టు తిన్నదండి బాబా, తిన్నట్టే ఉండదండి. అదేంటనా, ఇదిగో చూసారా మా వాళ్ళు ఎలా గార్నిష్ చేస్తున్నారు దాన్ని. డెకరేషన్ చేయాలంటే మా వాళ్ళ తర్వాతేనండి, మామూలుగా ఉండదు. చూసారా మొత్తం బ్యాచ్ అంతా కూర్చుని ఎలా తింటున్నారు. యుద్ధానికి వెళ్ళిన సైనికులు అలసిపోయి వచ్చి బిర్యానీ తింటున్నట్టు అది.
Bye friends.